నమస్తే, నేను ముసలోజు శ్రీనివాసాచారి. చాలామంది అమ్మాయి అబ్బాయి బయోడేటాలో వాళ్ళు పోస్ట్ చేసినవి చూసి పెళ్ళిళ్ళు చేసుకుంటారు అనుకోవడం ఒక కల. మీరు గుర్తుపెట్టుకోండి, కేవలం అమ్మాయి అందము, అబ్బాయి అందము, చదువు, సంపాదనతో పాటు తల్లి తండ్రి, వారి కుటుంబంలో ఉన్న అన్నయ్య కావచ్చు, అక్క కావచ్చు, చెల్లె కావచ్చు, తమ్ముడు కావచ్చు, వారి ప్రవర్తనను కూడా చూస్తుంటారు. వారి మంచి చెడు ప్రవర్తన చూస్తుంటారు. వాళ్ళ కుటుంబంలో ఉన్న మైనస్ పాయింట్లను వెతికి సంబంధాలు క్యాన్సిల్ చేసుకునే పరిస్థితులు చాలా ఉంటాయి. కేవలం అబ్బాయి అమ్మాయి మాత్రమే కాదండి, వారి కుటుంబంలో ఉన్న తల్లి తండ్రి, వాళ్ళ ఇంట్లో ఉన్న కుటుంబీకుల్లో ఉన్న బాబాయ్ పిన్నితో సహా కూడా వాళ్ళ కుటుంబంలో మంచి చెడును అన్నిటిని చూసి సంబంధాలు ఏర్పరచుకోవాల్సిన కుటుంబాలు మనవి. కాబట్టి మీరు అమ్మాయి అబ్బాయి ఎదిగిన కుటుంబంలో మర్యాదపూర్వకంగా మాట్లాడడము, మర్యాదగా ప్రవర్తించడము, మన కుటుంబంలో ఎలాంటి చెడుగా ఉండకుండా చూసుకోవడము, చెడు ప్రవర్తనలు లేకుండా చూసుకోవడం కూడా చాలా ముఖ్యము. మనం ప్రతి మాట కూడా ఎదుటి వాళ్ళకి చాలా మర్యాదపూర్వకంగా ఉండాలి. అప్పుడే సత్సంబంధాలు ఏర్పడతాయి, పెళ్ళిళ్ళు ఏర్పడతాయి, మంచి సంబంధాలు ఏర్పడతాయి. మన విశ్వబ్రాహ్మణ జాతి ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మన ఇంటికి అమ్మాయి ఎదిగింది, అబ్బాయి ఎదిగాడు, మంచి ప్రవర్తనలో మన కుటుంబం అంతా ఉండాలి, మంచి ప్రవర్తనతో మాట్లాడాలి, అన్ని శుభకార్యాలకు మనం అటెండ్ కావాలి. ప్రతి కార్యంలో కూడా మా ఇంట్లో అబ్బాయి ఉన్నాడు, మన ఇంట్లో అమ్మాయి ఉందండి, ఎవరైనా ఉంటే సంబంధాలు చూడండి అని మనం మనము పరిచయం చేసుకుంటూ పోతూ ఉంటే సంబంధాలు అన్నది బ్రోకర్ల చేతికి పోకుండా మంచి సంబంధాలు ఏర్పరచుకునే వ్యవస్థను మనం ఏర్పరిచాము. ఆ వ్యవస్థ పేరే పెళ్లి సంబంధాలు అనే గ్రూపును మనం ఏర్పరిచాము. ఆ గ్రూపులో జాయిన్ అవ్వండి. నమస్తే.